ఇవాళ నామినేషన్ల ఉపసంహరణకు చివరి రోజు. మధ్యాహ్నం 3 గంటలకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగుస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live లో అందిస్తారు. పిఎంఆర్, చాలా స్థానాల్లో ఏపీలోకి సంబంధించి ముఖ్యంగా చాలా స్థానాల్లో రెబల్ అభ్యర్థులు దిగారు. అండ్ ఇవన్నీ ఇప్పుడు పార్టీల నుంచి వాళ్ళని పక్కకి జరపడానికి ఎట్లాంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి? మధ్యాహ్నం 3 గంటలతో ముగుస్తుంది కాబట్టి ఎట్లాంటి పరిస్థితి నెలకొంది?
రైట్, దీనికి సంబంధించి పార్టీలు అయితే అంటే రెబల్ అభ్యర్థులుగా ఎవరైతే దిగబోతున్నారో వాళ్ళని ఉపసంహరించుకునే దిశగా ఇప్పటికే కొంత కసరత్తు పార్టీ అధినాయకత్వాలు చేసినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఓవరాల్గా చూస్తా ఉంటే 175 అసెంబ్లీ సెగ్మెంట్లలో భారీ ఎత్తున నామినేషన్లు దాఖలయ్యాయి. మరొక వైపు చూస్తా ఉంటే నామినేషన్ల ఉపసంహరణకు ఇవాళ మధ్యాహ్నం 3 గంటల వరకు గడువు ఉంది. సో ఈలోగానే నామినేషన్ల ఉపసంహరణ ఎవరైతే రెబల్ అభ్యర్థులు ఇప్పటికే ఇండిపెండెంట్గా కొన్ని నియోజకవర్గాల్లో దాఖలు చేశారో వాళ్ళతో ఉపసంహరించుకునే దిశగా ఇప్పటికే పార్టీ అధినాయకత్వం కొంతమంది నేతల్ని, కొంతమంది రెబల్ అభ్యర్థుల్ని ఒప్పించినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. టీడీపీలో ఇటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. సో ప్రధానంగా చూస్తా ఉంటే విజయనగరం జిల్లాలో మీసాల గీత, ఉండిలో శివరామరాజు, అలాగే పోలవరంలో ముడియం సూర్యచంద్రరావు, నూజివీడులో ముద్రబోయిన వెంకటేశ్వరరావు, గన్నవరంలో కొరపోలు శ్రీనివాసరావు అని బీజేపీ నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఇక కావల్లో పసుపులేటి సుధాకర్, వీళ్ళు రెబల్ అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేస్తే మనకు అందుతున్న సమాచారం మేరకు ఎక్కడైతే నూజివీడు నియోజకవర్గం నుంచి ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఎవరైతే నామినేషన్ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేశారో ఆయన ఉపసంహరించడానికి సిద్ధంగా, తన నామినేషన్ ఉపసంహరించుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి టీడీపీ అధినాయకత్వం, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ముద్రబోయిన వెంకటేశ్వరరావుతో మాట్లాడిన తర్వాత కొంత రాజీకి వచ్చినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇక ఇతర నియోజకవర్గాల్లో కూడా రెబల్ అభ్యర్థుల్ని బరిలో నుంచి తప్పించేందుకు టీడీపీ కావచ్చు, బీజేపీ అధినాయకత్వాలు పోటీ ప్రయత్నిస్తున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఒకవేళ వీళ్ళు కనుక రెబల్ అభ్యర్థులుగా కంటిన్యూ అయ్యే క్రమంలో వాళ్ళ మీద పార్టీ అధినాయకత్వాలు చర్యలు తీసుకుని వాళ్ళని సస్పెండ్ చేసే అవకాశాలు ఉన్నట్లుగా కూడా పార్టీ వర్గాల్లో జరుగుతున్న చర్చ బట్టి మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది ఉదయశ్రీ. సో ఓవరాల్గా చూస్తూ ఉంటే ఇవాళ మధ్యాహ్నంలోగా క్లారిటీ వచ్చే అవకాశం, ఎంతమంది అభ్యర్థులు బరిలో నిలవనున్నారన్న అంశానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పొత్తులో భాగంగా కొన్ని సీట్లను తెలుగుదేశం పార్టీ కోల్పోవడంతో మరొక వైపు ఎవరైతే టికెట్లు ఆశించిన వాళ్ళు, అభ్యర్థిత్వాలు ఆశించిన వాళ్ళు టికెట్లు దక్కించుకోకపోవడంతో రెబల్స్ బెడద అనేది ప్రధానంగా కూటమి పార్టీలకే కనిపిస్తున్న ఈ సందర్భంలో వాళ్ళని ఒప్పించి పోటీ నుంచి తప్పించే దిశగా పార్టీ అధినాయకత్వాలు చర్యలు తీసుకుంటున్నాయి. వీళ్లలో కొంతమంది రాజీ పడ్డట్టుగా తెలుస్తుంది. సో ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకు ఈ రెబల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోటీ నుంచి తప్పుకుంటారా లేకపోతే అదే పంతంతో పోయి పోటీకి సిద్ధమవుతారా అన్న అంశానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది Udayasri.
Right, thanks for the updates PMR Chandrasekhar. ఏపీలో మొత్తం 175 నియోజకవర్గాలకు భారీ స్థాయిలో నామినేషన్లు దాఖలయ్యాయి. ఇవాళనే చివరి రోజు నామినేషన్ల ఉపసంహరణకు. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలతో ఉపసంహరణ గడువు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీలన్నీ రెబల్ నేతలను బుజ్జగిస్తున్నట్లుగా తెలుస్తోంది. 3 గంటల తర్వాత ఎంతమంది బరిలో ఉండనున్నారు, దానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.